Hello all, welcome back to our YouTube channel Dhana tho Bala mama. మీరందరూ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న వీడియో అయితే వచ్చేసింది ఈరోజు. మీరు ప్రతి షార్ట్లో, ప్రతి వీడియోలో నన్ను ఎవరో ఒకరు అడుగుతూనే ఉన్నారు నా పెళ్లి కలెక్షన్, పట్టు sarees అండ్ నేను ఏం వేసుకున్నానో పెళ్ళిలో అన్నీ డీటెయిల్డ్గా అడిగారు. సో మీ గురించి ఇది లాంగ్ వీడియో చేసా, ఎండ్ వరకు చూడండి. అండ్ ఇది నా ట్రాలీ. ఒకప్పుడైతే పెట్టెలు పెట్టి sarees పంపించేవాళ్ళు, బట్ ఇప్పుడు జనరేషన్తో మా పాటు అన్నీ చేంజ్ అవుతున్నాయి కదా. సో ట్రాలీలో అయితే నా పెళ్లి పట్టు sarees అన్నీ ఇందులోనే పెట్టా. సో మీకోసం డీటెయిల్డ్గా చూపిస్తా అన్ని. పెళ్లి పట్టు sarees కి చాలా స్టోరీయే ఉంది. సో లాంగ్ వరకు చూ లాంగ్ ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమైద్ది. అండ్ ఈ ట్రాలీ మొత్తం నా పెళ్ళికి ఏవైతే తీసుకున్నానో అన్ని sarees ఇవి. సో మీకు అన్నీ కూడా డీటెయిల్డ్గా కాస్ట్తో సహా అన్నీ చెప్తా. నుంచి అంటే పెళ్లి కూతుర్ని చూ చేసిన దగ్గర నుంచి రిసెప్షన్ అయ్యేంత వరకు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మీకు చూపించేస్తా కలెక్షను. అండ్ ఎక్కడ తీసుకున్న, కాస్ట్ ఎంత అయ్యింది, క్లాత్ డీటెయిల్స్ కూడా నేను డీటెయిల్గా చెప్తా. బట్ దానికంటే ముందు మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. అండ్ ప్రతి వీడియోలో మీరు కమెంట్ చేసేది నా ఫేస్లో చాలా గ్లో వచ్చింది అండ్ న్యాచురల్గా ఉంది అని అంటున్నారు కదా. సో అలా ఉండడానికి సీక్రెట్ ఏంటో మీకు మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఆల్మోస్ట్ నేను ఒక పెళ్ళి డేట్ ఫిక్స్ అయిన దగ్గర నుంచి ఈ క్యూర్ స్కిన్ ప్రొడక్ట్స్ యూస్ చేయడం స్టార్ట్ చేసా. సో నా ఫ్రెండ్ అయితే నాకు సజెస్ట్ చేసింది క్యూర్ స్కిన్ ప్రొడక్ట్స్ తను ఆల్రెడీ యూస్ చేసిందని. సో నేను టూ మంత్స్ బ్యాక్ నుంచి ఈ ప్రొడక్ట్స్ యూస్ చేయడం స్టార్ట్ చేసా. ఆల్మోస్ట్ నా ఫేస్ వాష్ అయిపోయి వచ్చి కూడా వచ్చింది. And and Cureskin app మన మొబైల్లో డౌన్లోడ్ చేసుకున్నాక డైరెక్ట్గా మనం సర్టిఫైడ్ డెర్మటాలజిస్ట్తోనే కమ్యూనికేట్ చేయొచ్చు. మన డీటెయిల్స్ అన్నీ మనం వాళ్ళకి ఇస్తే మన ఫేస్ని స్కాన్ చేస్తారు డిఫరెంట్ యాంగిల్స్లో, right side and left side. So దాన్ని బట్టి ఫేస్ మీద ఏదైతే డిఫికల్టీస్ ఉన్నాయో red red sorry stop. First అయితే మన ఫేస్ని మనం ఫోటో తీసుకోవాలి, అది స్కాన్ చేసిద్ది. స్కాన్ చేసిన తర్వాత ఫేస్లో ఎక్కడైతే డ్యామేజ్ ఉందో ఆ ఏరియాలో రెడ్ కలర్ మార్క్స్ వచ్చిద్ది. మీకు రిఫరెన్స్ కోసం పక్కన వీడియో అయితే ప్లే చేస్తున్నా, ఒకసారి చెక్ చేయండి. అండ్ అంతేకాదు ఆ డార్క్ స్పాట్స్ ఇంకా పిగ్మెంటేషన్ పోవడానికి డైరెక్ట్గా డెర్మటాలజిస్ట్తో మనం కమ్యూనికేట్ అవ్వచ్చు. వాళ్ళు మనకు ఒక కిట్ పంపిస్తారు. నాకైతే నా స్కిన్ ప్రాబ్లం బట్టి ఈ కిట్ పంపించారు. అండ్ అందరికీ కూడా సేమ్ కిట్ అయితే రాదు, మన స్కిన్ టైప్ బట్టి. ఫర్ ఎగ్జాంపుల్ నాది కాంబినేషన్ స్కిన్, డ్రై స్కిన్ వాళ్ళకి ఒక కిట్ అండ్ ఆయిల్ స్కిన్ వాళ్ళకి ఒక కిట్ పంపిస్తారు. నా స్కిన్ టైప్ బట్టి నాకు వచ్చిందైతే ఇది క్యూర్ స్కిన్ ఫేస్ వాష్. ఇది నేను డైలీ యూస్ చేస్తున్నా. డైలీ యూస్ చేసిన తర్వాత నా ఫేస్లో చాలా చేంజెస్ వచ్చినాయి. అండ్ అంతేకాదు మనం రెగ్యులర్గా చేసే మిస్టేక్ ఏంటంటే డైలీ సన్ స్క్రీన్ యూస్ చేయాలి, బట్ చాలామంది యూస్ చేయరు.
నేను యూజ్ చేసిన తర్వాత పిగ్మెంటేషన్ అనేది చాలా తగ్గింది నాకు. అండ్ నా ఫేస్లో మీరు చూసుకున్నట్లయితే డార్క్ సర్కిల్స్ చాలా ఎక్కువ ఉంటాయి. దాని గురించి నాకు జెల్ అయితే ఇచ్చారు, అండర్ ఐ జెల్. ఇది యూజ్ చేసిన దగ్గర నుంచి డార్క్ సర్కిల్స్ కూడా నాకు తగ్గినాయి. నాకైతే ఈ క్యూర్ స్కిన్ ప్రొడక్ట్స్ చాలా యూజ్ అయినాయి. మీరు కూడా యూజ్ చేయాలని అనుకుంటే మీకు డైరెక్ట్గా కిట్ మీద హండ్రెడ్ రూపీస్ లెస్ అయ్యిద్ది ధన హండ్రెడ్ అనే కూపన్ కోడ్ యూజ్ చేస్తే. అండ్ నేను app link and coupon code comment సెక్షన్లో పిన్ చేస్తున్నా అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నా, ఒకసారి చెక్ చేయండి. సో ఇంకా మన కలెక్షన్స్లోకి వచ్చేద్దాం. ఫస్ట్ నేను స్టార్ట్ చేసేది నా పెళ్లి చూపుల శారీ. ఇది బాలాగారు నన్ను చూడడానికి విజయనగరం వచ్చినప్పుడు కట్టుకున్నా. ఇది ప్యూర్ మంగళగిరి పట్టు. పర్సనల్గా నాకు మంగళగిరి పట్టు అంటే చాలా ఇష్టం. ఇది బిగ్ బార్డర్ సిల్వర్ కలర్లో వచ్చింది. సో నేను సేమ్ శారీలో వచ్చిన బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయించుకున్నా. ఇది నేను డైరెక్ట్గా మంగళగిరిలోనే, షాప్ పేరు గుర్తులేదు, బట్ అక్కడ షాప్లోనే తీసుకున్నా. నాకు ఇది ఫోర్ థౌజండ్ అట్లా పడింది. మీకు ఆల్రెడీ చెప్పా కదా నాకు మంగళగిరి పట్టు అంటే చాలా ఇష్టం అని ఇష్టమని. సో దానిలోనే నేను వేరే కలర్, ఇది ప్రీ Wedding షూట్ మీలో టెంపుల్లో ప్రీ Wedding షూట్ చేసాం కదా, సో అప్పుడు నేను కట్టుకున్న శారీ ఇది. ఇది సేమ్ బార్డర్ చేంజ్ అయ్యిద్ది, బట్ శారీ అయితే సేమ్ మోడల్. ఇది కూడా same four to five K అయితే తీసు పడింది నాకు. సేమ్ మంగళగిరిలోనే తీసుకున్నా. నాకు ఫేవరెట్ కలర్ పింక్, బట్ ఎందుకో తెలియదు కానీ నేను వేసుకుంటే రెడ్ కలర్ చాలా బాగుండిద్ది. అంటే కొంచెం ఫెయిర్గా కనిపిస్తాం, నాకనే కాదు ఎవరు రెడ్ కలర్ వేసుకున్నా సరే. అందుకని నేను పెళ్లి కూతుర్ని చేసినప్పుడు నాకు పర్టికులర్గా రెడ్ కలరే కావాలని ఇది నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టా. పేజ్ డీటెయిల్స్ కింద ఇస్తున్నా, ఒకసారి చెక్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చింది నాకు ఈ శారీ విత్ లేస్తో. బెనారసీ వర్క్ వచ్చింది చూడండి. కట్ వర్క్ లేస్ వచ్చి ఈ బెనారసీ వర్క్ వచ్చింది. ఈ శారీ నాకు one of the most favourite. Next sari gold colour sari. ఇది మా మమ్మీ మా అమ్మ తీసుకున్నారు, చాలా ఇష్టపడి. మెయిన్ తలంబ్రాలకి కట్టుకుందాం అని చెప్పి తీసుకున్నారు, కానీ సంహౌ నాకు ఎందుకో ప్యూర్ గోల్డ్ అయితే బాగుండేది, ఇందులో already green and pink colour వచ్చింది కదా అని చెప్పి అప్పుడు ఓకే చేసుకోలేదు. దీని కాస్ట్ అరౌండ్ ట్వంటీ కే ప్లస్సే పడింది. అండ్ దీనికి చాలా హెవీగా బ్లౌజ్ వర్క్ అయితే చేపించా. ఈ శారీ నేను ఎప్పుడు వేసుకున్నా అంటే పెళ్ళికి ముందు మాకు విజయవాడలోని రిసెప్షన్ ఉంది కదా, మాకు ముహూర్తం లెవెన్ ట్వంటీ త్రీకి. సో బిఫోర్ that reception పెట్టుకున్నారు. సో అలా అప్పుడు నేను ఈ శారీ వేసుకున్నా. Come closer.
సో ఈ మగ్గం వర్క్ చూడండి, ఇది నాకు సిక్స్ థౌజండ్కి విజయనగరంలోనే వేయించుకున్నా. వాళ్ళ డీటెయిల్స్ కావాలంటే కమెంట్ సెక్షన్లో నేను మీరు కమెంట్ చేయండి ఎవరికైనా కావాలంటే. సో వాళ్ళ ఫోన్ నెంబర్ పెడతా, వాళ్ళకి ఏం పేజ్ ఏం లేదు. మేబీ కోల్కతా అనుకుంటా వాళ్ళది. వాళ్ళు వేశారు, చాలా నీట్గా వేశారు. అండ్ నెక్ పార్ట్ కూడా అంటే హెవీగా నాకు వద్దనుకున్నా, because పూల జడ అవన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నీ పీకేస్తుంది అని కట్ వర్క్ రౌండ్గా ఇచ్చి సో హ్యాండ్ కొంచెం హెవీగా వేసుకున్నా. అండ్ ఈ శారీ గోల్డ్ కలర్ రిసెప్షన్కి కాబట్టి కొంచెం అన్ని Sarees అయిపోయినాయి. లెహంగా తీసుకుందాం అనుకున్నా కానీ బట్ కుదరలేదు నాకు టైం లేక. సో అన్నీ రెగ్యులర్గానే అయిపోతున్నాయి. దీనికి మహారాణి గెటప్ వేసుకుందామని ఈ వేలు అయితే తీసుకున్నా. ఇది దుప్పటా, ఇది విజయవాడ రమా ఫ్యాబ్రిక్స్లోనే తీసుకున్న, అరౌండ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడింది. బట్ నాకు ఆ రేటుకి ఈ రేంజ్లో రావడం అనేది బె బెటర్ ఆప్షనే, వర్త్ it అని అనిపించింది. అండ్ ఇది డే టూ పెళ్లి కూతుర్ని చేసినప్పుడు ఫస్ట్ అయితే అమ్మ అండ్ అమ్మ వాళ్ళు చేశారు కదా పెళ్లి కూతుర్ని, నెక్స్ట్ మా మామయ్య చేశారు. సో అప్పుడు వేసుకున్న శారీ ఇది. దీనికి కూడా చాలా డైరెక్ట్ మెసేజెస్ వచ్చినాయి, ఈ బ్లూ కలర్ శారీ ఎక్కడ తీసుకున్నారని. నాకు పర్టికులర్గా ఎక్కడ తీసుకున్నాం అనేది గుర్తులేదు, ఎందుకంటే మ్యారేజ్ సెట్ అవ్వక ముందు నుంచి మా మమ్మీ ఒక్కొక్క ఫెస్టివల్కి ఒక్కొక్క శారీ తీస్తూ ఉంచారు. అండ్ ఇది ఇక్కత్ పోచంపల్లి మోడల్. ఈ కలర్ కాంబినేషన్ నచ్చి నేను ఫస్ట్ ఇది చూస్ చేసుకున్నా. యాక్చువల్లీ ఇది మా మమ్మీ తీసుకున్నారు, కానీ నాకు బాగా నచ్చి నేనే ఇంకా తీసేసుకున్నా. ఇది బ్లూ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి అండ్ చాలా సింపుల్గా ఈ వర్క్ అయితే నేను చేయించుకున్నా. కాబట్టి నాకు పర్టికులర్గా కట్ వర్క్ డిజైనే కావాలని ఇక్కడ ఫ్లవర్స్ పెట్టించి చాలా ఎలిగెంట్గా ఉండాలని చెప్పి ఈ మోడల్ పెట్టించుకున్నా. ఇది చాలా తక్కువ రేట్ అనిపించింది, నేను టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి అట్లా వేయించి వేయించుకున్నా. అండ్ ఈ శారీ డీటెయిల్స్ అయితే ఇది. అండ్ ఈ శారీ కాస్ట్ ఆల్మోస్ట్ ఒక ఎయిట్ కే నుంచి టెన్ కే ఉండిద్దని చెప్పారు, ఎందుకంటే గుర్తులేదు. అండ్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఇప్పుడు వాళ్ళకి చెప్పేది నేను ఒకటే, ఇంట్లో అమ్మాయిలు ఉన్నప్పుడు మా మమ్మీ నాకు ఇది చెప్పారు, సో మీ అందరికి నేను ఇది చెప్తున్నా. పెళ్ళికి రెడీగా ఉన్నప్పుడు ఉన్నారు అంటే బిఫోర్ వన్ ఇయర్ నుంచి ఒక్కొక్క శారీ తీసుకుంటూ ఉంటే బెటరు. Because పెళ్ళికి ఒకేసారి అన్ని Sarees తీసుకోవాలంటే మనం ఫినాన్షియల్ ఎలా ఉన్నాం కూడా చెక్ చేసుకోవాలి కదా. సో వచ్చిన ఒక్కొక్క ఫెస్టివల్కి ఒక్కొక్క శారీ సైడ్ చేసి ఉంచేవాళ్ళు మా మమ్మీ. అట్లా తీసుకున్న Sarees ఇవన్నీ. పెళ్ళికైతే నేను తీసుకున్నది పెళ్లి కూతురు చేసిన red colour sari and main పెళ్లి మీదకి తలంబ్రాలు అండ్ జీలకర్ర బెల్లం పెడతారు కదా, అది తీసుకున్నా. మిగతా అన్నీ కూడా బిఫోర్ తీసుకున్న శారీసే.
మనకి పెళ్ళైన తర్వాత చాలా రిచువల్స్ ఉంటాయి. రథం అని, ఇంకా పెళ్లి కూతురుని చేసేటప్పుడు, మండపంకి వెళ్ళేటప్పుడు, పెళ్ళైన తర్వాత అక్కడ రిసెప్షన్, అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో రథం అని, ఎక్కడైనా టెంపుల్కి వెళ్ళినా, ఎవరైనా రిలేటివ్స్ పిలిచినా, అలాంటి టైంలో మనకి ముందుగా తీసుకొని ఉంటే హెల్ప్ అవుతాయి. అండ్ ప్రీ Wedding షూట్ కూడా అట్లాంటివి ఉంటాయి కదా. సో ఇదొక చిన్న సజెషన్, ఎవరైతే చూస్తున్నారో ముందే sarees వాళ్ళు తీసుకొని పెట్టుకుంటే చాలా హెల్ప్ అయ్యిద్ది. నెక్స్ట్ శారీ ఇక్కడ సత్యనారాయణ స్వామి రథం అయింది కదా అత్తవారి ఇంట్లో పెళ్ళైన తర్వాత నెక్స్ట్ డేనే, సో అప్పుడు కట్టుకున్న శారీ ఇది. మెయిన్ ఈ కలర్ కాంబినేషనే highlight, yellow colour and maroon colour. ఇది వెంకటగిరి పట్టు అంట. అంటే నాకు కొన్ని పట్టు క్లాత్ మాత్రమే తెలుసు, ఇంకొన్ని అమ్మని అడిగా నేను. ఇది ట్వెల్వ్ కే are ten కే పడింది. బట్ క్లాత్ అనేది డైరెక్ట్ వేవర్స్ నుంచి తీసుకున్నాం కాబట్టి ప్యూర్ పట్టు శారీ, మీకు చూస్తుంటేనే తెలిసిద్ది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఎల్లో కలర్ వచ్చింది కాబట్టి, శారీ మరూన్ కలర్ కాబట్టి రెండు కాంబినేషన్లో తీసుకున్నా. బట్ దీనికి మిస్టేక్ ఏం చేసా అంటే బార్డర్ వేయించి దాని మీదే డిజైన్ వేయించేసా. దానివల్ల ఎందుకో నాకు కొంచెం లుక్ తగ్గింది అనిపించింది. సో ఇట్లాంటి ఉన్నప్పుడు ఇలా ప్లెయిన్ దాని మీద మనం వేయించుకుంటే ఇది చాలా నీట్గా కనిపిస్తుంది. ఇది చూడండి కొంచెం క్లమ్జీ అయినట్టు అనిపిస్తుంది. ఇది కూడా టూ కే ఆర్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి వేయించుకున్న డిజైన్ ఇది. ఈ శారీ మీరు ఎంతమంది చూసారో నాకు తెలియదు, ఎందుకంటే ఎక్కువ వీడియోలో చూపించలేదు. లాంగ్ వీడియోలో స్టార్టింగ్ చూపించా. ఇంటి దగ్గర నుంచి కళ్యాణ మండపంకి వెళ్తారు కదా, సో అప్పుడు కట్టుకున్నా ఇది. ఇది టెన్ కే అలా అయింది. బట్ ఈ క్లాత్ నాకు ప్యూర్ పట్టు అని తెలుసు, కానీ ఏ డిజైన్ ఏ మోడల్ అనేది నాకు తెలీదు. బట్ బార్డర్ అయితే పైతానీ మోడల్ అయితే వచ్చింది. సో బ్లౌజ్ దీనికి ప్లెయినే వచ్చింది కదా, సో దీనికి కూడా కట్ వర్క్ వచ్చేటట్టు చాలా సింపుల్గా డిజైన్ వేయించుకున్నా. స్టాప్. సో ఫైనల్లీ ఇది నా పెళ్లి శారీ. ఈ శారీ గురించి ఆల్మోస్ట్ టూ డేస్ షాపింగ్ తిట్టించుకొని మరీ తిరిగాను. బట్ ఫైనల్లీ చాలామంది ఏమన్నారంటే తీసుకున్నాక అంత రేటా అసలు ఆ లుక్ రాదేమో అన్నారు. బట్ మీరందరూ పెళ్లి వీడియోస్లో చూసే ఉంటారు. నేను నా కాన్ఫిడెన్స్తో నాకు నచ్చింది ఎప్పుడు తీసుకుంటా. సో ఈసారి కూడా అలానే తీసుకున్నా. ఇది కొంచెం ఎక్స్పెన్సివే, వరమహాలక్ష్మిలో తీసుకున్నా. థర్టీకే పడింది శారీ, ప్యూర్ కంచిపట్టు శారీ. ఈ మోడల్ వీడియోలో మీకు వేరే కలర్ పడి ఉండొచ్చు, బట్ ఒకసారి మోడల్ చూడండి మోడల్ చూడండి చాలా ఎలిగెంట్గా అనిపించింది. The perfect marriage outfit అని అనిపించింది నాకు. సో బాలాగారి Outfit కూడా దీనికి తగ్గట్టు జమున జ్యోతిలో క్లాత్ తీసి స్టిచ్చింగ్ చేయించుకున్నా. ఫొటోస్ నేను ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. అండ్ ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అని అనిపించవచ్చు, బట్ లైఫ్లో ఒకేసారి వచ్చింది కదా ఈవెంట్ అని చెప్పి థర్టీ కే అయినా సరే ఇది బాగా నచ్చిందని నేను తీసుకున్నా. బిగ్ బార్డర్ వచ్చింది, కింద ఎలిఫెంట్స్ కూడా వచ్చినాయి. అండ్ దీని మీదకి బ్లౌజ్ హైలైట్ చేయాలనిపించింది నాకు, అందుకని ఇది నేను విజయవాడలోనే స్టిచ్చింగ్ చేయించుకున్నా, మగువా డిజైనర్స్ అని. సో వాళ్ళకి నెట్ క్లాత్ యూజ్ చేసి బ్లౌజ్ హైలైట్ హైలైట్ అయ్యేటట్టు చేయమని చెప్పా. Green colour and pink colour కాంబినేషన్లో వచ్చేటట్టు. సో బ్లౌజ్ వల్లే చాలా లుక్ వచ్చింది శారీకి అయితే. ఇది నార్మల్ బయట న్యాచురల్గా చూడడం కన్నా లైటింగ్లో చూస్తే ఇంకా మంచి లుక్ వచ్చింది. బట్ నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్. ఫస్ట్ తీసుకున్నప్పుడు అందరూ ఇది బాగుండిద్ది అని అనుకున్నారు, కానీ ఒక్కసారి నేను కట్టుకున్న తర్వాత అది పెళ్లి కలో తెలియదు, లేదంటే థర్టీ థౌజండ్ అయినా తెలియదు, ఒక మంచి లుక్ అయితే వచ్చింది. అండ్ ఎస్పెషల్లీ నేను చెప్పాలనుకుంది వీడియోలో ఈ వేలు గురించి. ఇది కానీ లేకపోయి ఉంటే అసలు మంచి లుక్ వచ్చేదే కాదు అనుకున్నా. ఇది రమా ఫ్యాబ్రిక్స్లో తీసుకున్న ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే. నా టూ sarees అంటే జీలకర్ర బెల్లం అండ్ తలంబ్రాలు శారీ బార్డర్స్ పింకే కదా, సో రెండింటికి సెట్ అయిద్దని చెప్పి పింక్ కలర్ తీసుకున్నా. బట్ ప్రాబ్లం ఏంటంటే ఇది ఫుల్ వర్క్ తీసుకున్నా కాబట్టి చాలా వెయిట్ ఉంది. ఆల్రెడీ పూల జడ అదంతా వెయిట్ ఎక్కువ, బట్ అయినా సరే ఒక వన్ అవర్లో ఉంచుకోవడంలో తప్పేముందిలే అని చెప్పి ఇది తీసుకున్నా. అండ్ ఆల్మోస్ట్ మీకు అన్ని sarees చూపించేసినట్టే, ఒక తలంబ్రాలు శారీ తప్ప. అది వైట్ కలర్ కదా, కొంచెం పసుపు మార్కులు అవన్నీ అంటేనే అని చెప్పి డ్రై వాష్కి ఇచ్చా. ఎప్పుడైనా వీలుంటే ఆ శారీ గురించి కూడా చూపించి అన్ని డీటెయిల్స్ చెప్తా. ఓకే, ఈ వీడియో ఇంతే. Please subscribe to our channel Dhana tho Bala mama, and bye bye until the next video.